హాయ్ అండి. నిన్నటి నామినేషన్స్లో అసలు ఎవరిది సేఫ్గా అనిపించింది, ఎవరిది సీరియస్గా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకొకటి, డిమాండ్ అంటే ఎందుకు అంత చులకనగా చీప్గా చూస్తున్నారు అనిపించింది. ఎందుకంటే తను ఫస్ట్ సేవ్ అవ్వడం వల్ల తనకి ఎక్కడ హైప్ వచ్చింది అనుకుంటున్నారా, లేకపోతే తను మాకన్నా దాటిపోయాడు అనుకుంటున్నారా? ఎందుకు వాంటెడ్గా టార్గెట్ చేసినట్టు అనిపించింది డెమాన్ పవన్ అయితే. రీతుకు అయితే రీజన్స్ గత 2 వారాల నుంచి నామినేషన్స్లోకి రావట్లేదు కాబట్టి చెప్తున్నారు. కానీ మరి డిమాండ్ పవన్కి ఏంటి అంత సిల్లీగా హైయెస్ట్ నామినేషన్ చేసి ఉన్నవారిలో పోనీ అందరికీ చేశారు, ఆప్షన్ లేక చేశారంటే అనుకోనికి, అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురికి అసలు నామినేషన్సే పడనే లేదు కదా. అసలు వాళ్ళని టచ్ చేయకుండా ఈజీగా దొరికాడు కదా, ఒక మాట అనేద్దాం చెప్పేద్దాం అని. ఈవెన్ సంజన గారు కూడా ముందే అన్నారంట, ఎవరో ఇద్దరు పేరు ఆల్రెడీ డెమాన్ పవన్కి చెప్పారంట. ఇక్కడ వచ్చి ఈజీగా డెమాన్ అంటే రీతికేసింది. ఆ సుమనన్న నామినేషన్కి అయితే ఇంకా దండం పెట్టాలి. అసలు ఈ సుమనన్నని చేయొచ్చు కదా, డెమాన్ని అంతమంది అన్నిసార్లు అన్ని రకాలుగా చెప్పే బదులు సుమనన్న ఏం ఆడుతున్నాడు ఏం పొడుస్తున్నాడు అని అది అక్కడ చెప్పొచ్చు కదా. ఎవరు చెప్పారు, అందరూ సేఫ్ గేమే. ఇంకొకటి, ఈరోజు ఫస్ట్ టైం తనూజ ఫ్యాన్స్కి నచ్చిన నచ్చకుండా ఉన్న వాస్తవం అయితే మాట్లాడుకోవాల్సిందండి. డెమాన్ పవన్ అంటే తనూజ గారికి ఎందుకు అంత చులకన, మరీ అంత ఎగిరెగిరి పడుతున్నారు ఆమె మీద? ఆయన మీద ఎగిరి పడినట్టుగా వేరే వాళ్ళ మీద ఎగిరి పడతలేదు ఎందుకు అంటే తను ఏం మాట్లాడలేడనా, లేకపోతే ఎందుకో కొంచెం చులకనగా చూస్తున్నట్టుగా అనిపించింది. సరే అండి, ఫస్ట్ ఒకరి తర్వాత ఒకరు నామినేషన్స్ గురించి మాట్లాడుకునే ముందు వీడియోని అయితే లైక్ చేసి చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈరోజు ఇమాన్యుయల్తోనే నామినేషన్స్ స్టార్ట్ చేయించాడు. ఇమాన్యుయల్ చెప్పింది అక్కడ రీతుకి ఏంటనంటే, నువ్వు నన్ను బ్యాక్ స్టాబింగ్ అని అక్కడ పెట్టినావు కదా, అది నాకు నచ్చలేదని అంటే, ఇక్కడ క్లియర్గా వీళ్ళు ఏంటంటే, ఇప్పుడు ఇమాన్యుయల్ ఏమన్నాడంటే రీతును కంప్లీట్గా తీసేయాలనే టార్గెట్ అయితే ఇమాన్యుయల్కి లేదు. అక్కడ ఏంటంటే అసలు రీతును నమ్మొచ్చా, ఎందుకంటే గత కొన్ని వారాలుగా అతన్ని ఎస్పెషల్లీ కళ్యాణ్ని తప్పించడంలో ఒక 2-3 సార్లు విజయవంతంగా సక్సెస్ అయ్యారు. సో అలాంటి పర్సన్ నమ్మొద్దని ఆ రోజు దివ్య అదే మాట చెప్పింది, నెక్స్ట్ వేరే వాళ్ళందరూ చెప్పారు. ఎందుకంటే ఆ రోజు మొత్తం హౌస్ మొత్తం సపోర్ట్ ఉన్న ఒకే ఒక వ్యక్తి కళ్యాణ్. కళ్యాణే కెప్టెన్ అవ్వాలని చాలా అందరు గట్టిగా అనుకున్నారు. ఒక్క రీతు మాత్రం ఫైనల్ వరకు ఉండాలని ట్రై చేసింది మాత్రం తనూజనే. అందుకే రీతును నమ్మొచ్చా, అసలు ఆమెకి ఇవ్వచ్చా వద్దు, రిస్క్ ఎందుకు, దివ్యని పెడదామంటే దివ్య క్లెవర్ కదా, అసలు ఒకవేళ దివ్య స్ట్రాటజీగా వెళ్ళి ఆడిందంటే కళ్యాణ్ గెలిచే ఛాన్సెస్ తక్కువ అని చెప్పి ఇక్కడ తనూజ వద్దు రీతునే పెడదాం. ఇంకొకటి నాకు మాట ఇచ్చింది, ఇదే మాట అక్కడ చెప్పినట్టుంది, నాకు మాట ఇచ్చింది కాబట్టి తప్పదు అని నేను అనుకుంటున్నాను తనూజ అన్నది. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ కూడా అదే అన్నాడు, ఓకే ఫస్ట్ నేను నమ్మలేదు, నువ్వు తప్పిసావు, ఎందుకంటే గత కొన్ని వారాల నుంచి మేము చూస్తుంది అడిగినాము, కానీ నువ్వు ఎప్పుడైతే మాట ఇచ్చినావు అని చెప్పావో అప్పుడు ఇంక మేమేం అనలేదు కదా, ఇచ్చాము కదంటే నువ్వు ఇవ్వలేదు తనూజ ఇచ్చింది అంటే. ఇప్పుడు ఆ రౌండ్లో ఇమాన్యుయల్ కూడా ఆడేవాడే కదా. ఇప్పుడు ఖచ్చితంగా రీతును వద్దు అనుకుంటే ఇమాన్యుయల్ కూడా గట్టిగానే పోటీ చేసి తప్పించాలంటే అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ అందరూ ఒప్పుకున్నాకనే కదా అది తనూజ తీసుకొని రీతుకి ఇచ్చింది. ఇది రీతు నామినేషను.
తర్వాత డెమాన్ నామినేషన్. డెమాను మొన్న నువ్వు కెప్టెన్సీ టాస్క్లో నన్ను తొలగించడం నాకు నచ్చలేదురా, నువ్వు ఇట్లానంటే వీళ్ళది ఇలాగా కంటిన్యూ అయిపోతుంది. వీళ్ళు నామినేట్ చేసుకుంటారు, బాధపడుతుంటారు, ఎమోషన్ అవుతుంటారు, ఏంటో మరి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇక్కడ డెమాన్ పవన్ కొన్ని మిస్టేక్స్ క్లియర్గా ఎట్లా చేస్తున్నాడంటే చేసింది క్లారిటీగా చెప్పడు. ఇప్పుడు నేను నా కోసం ఆడాను, టీం కోసం ఆడలేదు అని క్లియర్గా చెప్తున్నావు. మరి టీంలో ఉన్న వాళ్ళ కోసం ఆడుతున్నట్టే మరి కళ్యాణ్ కూడా ఆడింది టీంలో ఉన్న వాళ్ళ కోసమే కదా. అయితే ఇక్కడ కళ్యాణ్కి డెమాన్కి ఉన్న తేడా ఏంటంటే కళ్యాణ్ టీం మొత్తాన్ని తన తీసుకొని ఆడాడు. ఇక్కడ ఏంది డిమాను టీంలోను ఒకే ఒక పర్సన్ రీతు కోసం ఆడింది. అందుకే అక్కడ సంజన గారు కూడా క్లియర్ చెప్తారు, నువ్వు ఒప్పుకో డెమాన్, నువ్వు ఆడింది రీతు కోసమే అని చెప్పి అని ఒప్పుకో అని అంటుంది. ఒక్క విషయం కూడా క్లారిటీగా చెప్పడు డెమాన్ పవన్. ఇప్పుడు నువ్వు ఏం ఆడుతున్నావు, ఎంతసేపు తన మనసులో ఉన్నది అర్థం చేసుకుంటే ఎలా అర్థం చేసుకుంటాడు? ఈయనతను వచ్చిన ఒక పెద్ద నెగిటివ్ అంటే ఇదే. నువ్వు క్లారిటీగా చెప్తే ఇంతమంది నేను ఇన్ని రకాలుగా క్వశ్చన్ చేయొద్దు కదా. ఇప్పుడు ఇమాన్యుల్ అంటాడు నువ్వు నాకు సపోర్ట్ చేస్తానని. ఇప్పుడు ఇమాన్యుల్ రెడ్ టీంలో ఉన్నప్పుడు, ఇతను బ్లూ టీంలో ఉన్నప్పుడు ఫస్ట్ ఇమాన్యుల్ ఎవరికి ప్రయారిటీ ఇస్తాడు? రెడ్ టీంకే ఇస్తాడు కదా. పోనీ నువ్వు క్లారిటీగా మాట్లాడినావా అన్న, నువ్వు అక్కడ లివర్ని గ్రీన్ సైడ్ తిప్పించి రెడ్ సైడ్ తిప్పించి ఆ భరణి కూడా లాగు, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దామని. పోనీ నువ్వు అట్లనన్నా మాట్లాడినావా? లేదు. నువ్వు జస్ట్ నువ్వు వాడు వచ్చి చెప్పు, ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అంటే ఎవరు చెప్తారు? ఇప్పుడు క్లారిటీగా చెప్తేనే కదా ఎవరికి ఏంటనేది. ఇంకొకటి అయినా టీం మెంబర్స్ని కాదని సపోర్ట్ చేస్తారని కూడా ఎలా ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం? ఇప్పుడు మరి ఇక్కడ మళ్ళీ డిస్కషన్లో తనుజ అనవసరంగా వచ్చింది. ఇప్పుడు మొన్న ఒక నాగ్ సార్ చెప్పాడు కదా, మధ్యలో ఒకరు వస్తున్నప్పుడు ఒకరు మాట్లాడుతున్నప్పుడు ఒకరు రావద్దని. ఇప్పుడు రీతు ఈరోజు కొంచెం వరకు కంట్రోల్ అయింది కానీ ఈమె రాలేదు. అక్కడికి ఆమె కూడా వచ్చింది, తనుజ కూడా వచ్చి ఇన్వాల్వ్ అయింది. ఓహో అంటే కళ్యాణ్ టీం కోసం టీం గురించి ఆడాడు, నువ్వు టీం కోసం ఆడలేదు, నీ కోసం ఆడలేదు, కేవలం ఒక పర్సన్ కోసమే ఆడావు అని చెప్పి ఇక్కడ అన్నది. ఈ నామినేషన్స్ ఇవి. నెక్స్ట్ వచ్చి నామినేట్ చేసింది ఇంకెవరు, భరణి గారి నామినేషన్స్ సింపుల్ అండి. ఒకటి సంజన గారి, నాది మీరు టాబ్లెట్స్ తీయడం నాకు నచ్చలేదు, నా బాధ మీకు మంచి అంత ఎమోషన్, నా ఎమోషన్ అనేది మీకు ఎట్లా హ్యూమర్గా అనిపిస్తుంది, ఇది కరెక్ట్ కాదు అని అంటే. కానీ భరణి గారిలో చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ రోజు టాబ్లెట్స్ తీసినప్పుడు ఆ రోజు సీరియస్గా తీసుకోకుండా స్కూల్గా డీల్ చేసి ఈ రోజు నామినేట్ చేస్తుంటే సేఫ్ గేమ్ ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మీకు అంత కోపమే అనిపిస్తే మీకోసము మీ టాబ్లెట్స్ కోసం అక్కడ ఒక పర్సన్ గొడవపడి బ్యాడ్ అయిపోయి మీరు కూడా తిట్టారు, ఆ పర్సన్ ఈరోజు హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. మరి ఇదే మాట మీరు ఆ రోజు మాట్లాడింటే దివ్య అంత నెగిటివ్ అవ్వకపో కదా. కనీసం అమ్మాయి మీకోసం స్టాండ్ తీసుకుని మాట్లాడినప్పుడైనా మీరు ఓపెన్గా చెప్పాలి కదా. ఇమాన్యుల్ కూడా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఎంత ఇంత ఇంత ఇష్యూ అయినప్పుడు మీరు ఆ రోజు చాలా టేక్ it ఈజీగా తీసుకొని మార్నింగ్ కూడా పర్లేదులేండి సంజన గారు అని ఈ రోజు నామినేషన్ చేస్తుంటే మీరు అది రియల్ ఇది రియల్ అనేది జనాలకు అర్థం కాదు, ఇలాంటివి ఆడకపోతే బాగుండు. నెక్స్ట్ డెమానికి చేశాడు రెండో నామినేషన్. నువ్వు గేమ్స్ బాగా ఆడుతున్నావు కానీ కొంచెము ఇప్పుడు ఫిజికల్ గేమ్ ఎంత ఆడాలన్నా మెంటల్గా కూడా మనము స్టేబుల్గా ఉండాలి. నువ్వు అందరిలో కలవట్లేదు, ఒంటరిగా ఉంటున్నావు, అలా ఆలోచించుకుంటున్నావు. నువ్వు మొన్న అయితే అలా నైట్ పడుకొని అలా ఆకాశంలోకి ఆలోచిస్తుంటే నీకు కనపడడానికి నువ్వు ఉన్నావు కానీ అక్కడ చూస్తుంటే నీ ఫేస్ మాత్రం రాములాగా అనిపించింది. మన సోహెల్ అంటే వచ్చిన గెస్ట్లు కూడా అన్నారు కదా, వెళ్ళిపోతున్నా ఇక్కడైనా మాట్లాడాను. అక్కడ అనేది ఒక సోహెలే. అంటే ఇప్పుడు నేను హైపర్ అయితే హైపర్ అని అంటున్నారు, కూల్ అంటే కూల్ అంటున్నారు, నేను ఏది కరెక్ట్ ఏది అనేది నాకు అర్థం కావట్లేదు, మరి నేను ఆలోచించుకుంటాను కదా అన్న, మరి నాకు కూడా టైం పడుతుంది కదంటే అదే డెమన్. కాకపోతే నువ్వు దేని వల్ల ఇబ్బంది పడుతున్నావో దాన్ని నేను దూరం చేసుకోని అయితే చెప్పను, కానీ నువ్వు నీ కోసం ఆడు, నీ కోసం ఆలోచించు, అంటే ఆ రిలేషన్ దూరం పెట్టు అని చెప్పలేకపోతున్నారు, కానీ కనీసం నీ కోసం నువ్వు ఆడు అని మాత్రం చెప్తున్నాడు. సరే ఈరోజు అందరికి ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఈ టికెట్ టు ఫినాల్ గెలిచేది నేనే. అక్కడ ఒక ఛాలెంజ్ అయితే చేశాడు, మరి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా అని అంటే ఎక్కువనే ఉన్నాయి. అక్కడ గట్టి పోటీ ఇచ్చేది ఒక ఇమ్మాన్యుయలే. కళ్యాణ్ మేబీ అంత ఒకవేళ ఆడినా లాస్ట్ మూమెంట్లో గివప్ ఇస్తాడేమో అనిపిస్తుంది, ఎందుకంటే తనకు కూడా తెలుసు కదా ఈ మూమెంట్లో నామినేషన్స్లోకి రావాలని, టికెట్ టు ఫినాల్ గెలిచి ఇంకా డైరెక్ట్ దానిలోకి వెళ్ళిపోతాడు. ఆల్రెడీ ఇప్పుడు నామినేషన్స్లో లేడు, ఇది రిస్క్ అవుతుంది ఇమ్మాన్యుయల్కి, ఎందుకంటే ఆల్రెడీ ఇమ్మాన్యుయల్ నామినేషన్స్కి భయపడుతున్నాడు కాబట్టి ఈ రోజు కూడా నామినేషన్స్ చేస్తున్నా కూడా యాక్సెప్ట్ చేయలేకపోయినాడు. ఆ మనుషులకు అదంతా కనపడుతుంది ఆ కంగారు. ఈ వీకు రాలేదు, ఇంకా టికెట్ ఫినాల్ గెలిస్తే అట్లీస్ట్ టాప్ 5లో ఉంటామని ఖచ్చితంగా గట్టి పోటీ ఉండేది ఒక ఇమ్మాన్యుయల్ నుంచి డెమాన్కి. మేబీ డెమాన్ గట్టిగా ట్రై చేస్తే సక్సెస్ అయ్యి టికెట్ టు ఫినాల్ రావచ్చు. ఓకే ఛాలెంజ్ చేశాడు కాబట్టి అన్నమాట నిలబెట్టుకున్నాడు అని చెప్పి అలా అయినా అవుతాడు. పోనీ నిలబెట్టుకోలేకపోతే కొంచెం ట్రోల్ అవుతాడంటే ఏం కాదు, ఎందుకంటే డెమాన్ అంత ఈజీగా గివప్ అయితే ఏమి ఇవ్వడు, గట్టిగానే ఆడతాడు. సో అంత ట్రోల్ అయితే మ్యాటర్ అయితే ఏం కాదు. ఈ నామినేషన్స్ నెక్స్ట్ ఎవరు చేశారు? రీతు నామినేషన్స్ సుమన్ అన్న అండ్ సంజన గారు. అయితే సుమన్ అన్నకు అన్న నీ గేము ఆ రోజు కెప్టెన్సీ టాస్క్లో బాగా ఆడావు, కెప్టెన్ అయ్యే వరకు బాగా ఆడినా, తర్వాత నీ గేమ్ అంత కనపడలేదు. మొన్న ఎగ్జాంపుల్ వాళ్ళు వచ్చి ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి ఆడినారు కదా, నిజంగానే అక్కడ దేతడి హారిక ఒక 2-3 ఛాన్సెస్ ఇచ్చినా సుమన్ అన్న అయితే యూటిలైజ్ చేసుకున్నట్టు అనిపించలేదు, ఎందుకంటే ఆ ఛాన్సెస్ అయితే చాలా మందికి రానేలేదు. అందుకని నువ్వు అక్కడ అంటే ఇప్పుడు నేను ఆడింది నేను ఇక్కడ దాకా వచ్చినా నీకు సపోర్ట్ చేయలేదా, ఇప్పుడు నీతో కెప్టెన్సీ టాస్క్ ఆడినప్పుడు ఆడలేదా, ఆడాడు సుమనన్న అక్కడ బాగా ఆడాడు, ఇక్కడ కొన్ని తగ్గించాడు. ఈ రోజు సుమనన్న రీతును చేసినప్పుడు నామినేషన్స్లో కొన్ని పాయింట్స్ వచ్చాయి, నువ్వు ఆ రోజు అన్నావా లేదా. ఇప్పుడు కళ్యాణ్ డెమాను పంపిద్దామని అంటున్నాడు, కానీ నెక్స్ట్ రౌండ్కి కళ్యాణ్ వెళ్తాడా వెళ్ళడా అన్న డౌట్తోనే కదా ఫస్ట్ నువ్వు ప్లాన్ చేసి కళ్యాణ్ పంపించిందంటే, లేదన్నా అక్కడ నువ్వు మాట్లాడాకనంటే కరెక్టే, రీతు ఆ రోజు పక్కా ప్లానింగే ఇది. ఫస్ట్ డెమాన్ని పంపిద్దాం అంటున్నాడు, కానీ తర్వాత రౌండ్కు కళ్యాణ్ వెళ్తాడా లేదన్న డౌట్ ఉంది కాబట్టే ఖచ్చితంగా ఫస్ట్ రౌండే కళ్యాణ్ పంపించాలని పక్కా ప్లాన్ చేసి పంపించింది. ఇది రీతుకున్న నామినేషన్స్. ఇంకా కొన్ని ఇల్లాజికల్ పాయింట్స్ అవి ఇవి మాట్లాడారండి. నెక్స్ట్ నామినేషన్ సంజన గారి. ఇవన్నీ మనం ఇక్కడితోనే ఎండ్ చేద్దాము. మీరు నన్ను కొన్ని వీకెండ్లో మాట్లాడిన మాటలకు నాకు నచ్చలేదంటే మీకు ఏమన్నా నా కుటుంబం పరంగా కానీ ఏమైనా పగ ప్రతీకారాలు ఉన్నాయా, ఎందుకు ఇంతగానో అని అంటే నేను ఎప్పుడు మిమ్మల్ని పర్సనల్గా వాంటెడ్గా నేను టార్గెట్ చేస్తలేను, మీరు మాత్రం చేస్తున్నారు. మీరే కదా ఇప్పుడు అబ్బాయిలతో అయితే నేను ఆడలేను, అమ్మాయిలతో ఆడుతున్నారు. మీరు అన్న మాటనే నేను అన్నాను. మీరు నన్ను స్టార్టింగ్ నుంచి చూసిన దానికి నేను ఎంతో మంచిగా ఉన్నాను, మీరే అనవసరంగా రెచ్చగొడుతున్నారు, గొడవను పెద్దగా చేస్తున్నారు, దీనికి ఇక్కడనే పులి స్టాప్ అని అంటే సంజన గారు కూడా తిరిగి నామినేషన్లో అదే చేస్తారు, ఇక్కడ పులి స్టాప్ పెట్టాలి అనే చెప్తున్నారు. ఇంకెంతవరకు పులి స్టాప్ పెడతారో చూద్దాం. ఇద్దరికైతే వీకెండ్లో తగ్గినట్టుగా అనిపించింది. అక్కడ చెత్తబుట్టలో వేయడంలో రీతు వేయలేదు, కానీ ఇక్కడైతే నామినేషన్స్ కోసమే ఉంచుకుంది. క్లియర్గా రీతు నామినేషన్ ఏంటంటే సుమనన్న సంజన ఉంటే నాకేమైనా అడ్డంగా ఉంటారేమో, నాకు కొంచెం సేవ్ అవుతారేమో అని ఈమె స్ట్రాటజీ ఫస్ట్ నుంచి అదే. మరి స్ట్రాటజీ ఉండాలంటే ఉండాలి, తప్పదు కదా. తనుజ వచ్చి ఇక్కడ ఇమ్మాన్యుయల్తో మాట్లాడుతుంది. ఇప్పుడు నీకు ప్రతి ఒక్కరు ఒక ఆప్షన్గా ఉంటారు కదా, మరి నేను లేనా నీకు అని అంటే, నిజం చెప్పాలంటే తనూజ వీకెండ్లో నాకు సార్తోనో నాకు ఇమ్మాన్యుయల్ నుంచి సపోర్ట్ లేదని చెప్పేంత వరకు ఇమ్మాన్యుయల్ తనూజతోనో మంచిగానే ఉన్నాడు, ప్రియారిటీ కూడా ఇచ్చాడు. కానీ ఈమె అలా అనేసరికి అతను హట్ అయ్యి దూరం వెళ్ళిపోయాడు. ఇద్దరు బాగా ఎమోషన్ అయ్యారు. ఇది ఫేక్గా అంటే ఏం లేదు, రియల్గానే అనిపించింది. ఇంకొకటి, ఇతను ఆల్రెడీ బయట ఫ్రెండ్, నాకు ఇక్కడ ఎవరూ తెలియదు, నేను వచ్చి నీతోనే కదరా మాట్లాడుకుంటాను, మరి నీకే కదా చెప్తాను. ఈవెన్ నీ తర్వాత నాకు క్లోజ్ అయింది భరణి సార్, కానీ భరణి సార్కి నాకు మధ్యన వచ్చిన ఒక చిన్న ఇష్యూను నీతో వచ్చి మాట్లాడుకుంటే, నీతో వచ్చి చెప్పి నేను ఫ్రెండ్లీగా చెప్పిన ఏ కాన్వర్జేషన్ అయినా నువ్వు నామినేషన్లోకి తెచ్చావు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను జస్ట్ ఒక మాట అన్నంత మాత్రాన ఆ ఒక్క మాటనే అవుతుంది, అది కూడా నేను కోపంలో అన్నాను అంటే నువ్వు సపోర్ట్ లేదు, నువ్వు నాకు చేయలేదు అనేది నేను కోపంలో అన్నా కానీ మనస్ఫూర్తిగా అనలేదు. నువ్వు ఆ ఒక్క మాటను పట్టుకొని నాతో ఎందుకు ఇలా, నువ్వు నాకు ఎప్పటికీ ఫ్రెండ్వే అని చెప్పి అంటుంది. ఇక్కడ ఇమాన్యుయల్ కూడా నువ్వు వచ్చిన ప్రతిసారి ఒక డిసిషన్ తీసుకోవడం నాకు చాలా కష్టంగా ఉంది, నేను కూడా నీకు ప్రియారిటీ ఇచ్చిన, రీతు నాకు 5 ఇయర్స్గా తెలుసు, అయినా కూడా నేను రీతు కన్నా నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను, నీకే ఇచ్చాను, కానీ అది నువ్వు ఎప్పుడైతే వద్దు నిలబెట్టుకోలేదో నేను అక్కడ తప్పుకుందాం అనుకున్నాను అని చెప్పి ఇద్దరు ఎమోషనల్ అయిపోయి ఏడ్ చేశారు. బిగ్ బాస్ నా ఫస్ట్ నామినేషన్ డెమాన్ అని చెప్పి అని అంటాడు. ఇక్కడ డెమాన్ అనడంలో తప్పులేదు. ఇప్పుడు మీరు ఏమైనా క్లారిఫై చేసుకోవాలంటే తర్వాత చేసుకోవచ్చు కదా, గంటలు గంటల నామినేషన్స్లో అందరినీ కూర్చోబెట్టి మీరు అక్కడ చేసుకున్నది చెప్పడం. ఇప్పుడు నామినేషన్ కానప్పుడు అత్త క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం అయితే అక్కడ లేదు కదా. ఇంకోటి, ఇమాన్యుయల్ ఈ తనూజ నెంబర్ 1లో ఉందని తెలిసాక రైవలరీకి స్టార్ట్ చేశాడు కాబట్టే కదా కళ్యాణ్తో నామినేట్ చేయించాలనుకున్నవన్నీ చేయించాలనుకున్నా కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ తనూజ స్టార్ట్ చేసేసరికి ఇమాన్యుయల్ రాలేదు, వీళ్ళిద్దరి మధ్యన అయితే వర్కౌట్ అవ్వలేదు. డెమాన్ దగ్గర నామినేషన్స్కి వచ్చింది కదా. డెమాన్ ఇప్పుడు ఇదంతా మాట్లాడి డెమాన్ దగ్గరికి వస్తే ఎవరైనా అక్కడ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇమాన్యుయల్ నామినేట్ చేస్తుంది కాబట్టి ఎన్ని పాయింట్స్ చెప్తుంది అని అనుకుంటారు. కానీ అది జస్ట్ క్లారిఫికేషన్ కోసం ఆ టైంలో చెప్పడం అయితే కరెక్ట్ కాదు కదా. చెప్పడం ఏమంటారు అనేది కూడా కమెంట్ చేయండి. అంటే ఇక్కడ డిస్కషన్ చేయడం కరెక్టే అంటారా కాదంటారు అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి. ఇంకొకటి, ఇప్పుడు తనూజ ఇమాన్యుయల్తో ప్యాచప్ చేసుకోవడానికి గల రీజన్ ఏంటి? మేబీ కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ బాగా క్లోజ్ ఫ్రెండ్స్. ఇంకొకటి, కళ్యాణ్ నాకు టఫ్ కాంపిటీషను, రానున్న రోజుల్లో విన్నర్ దశకు వచ్చినప్పుడు ఇప్పుడు కళ్యాణ్కి ఇమాన్యుయల్కి మంచి ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు ఇమాన్యుయల్ ఫ్యాన్స్ మేబీ స్ప్లిట్ అయ్యి ఒకవేళ ఓట్స్ ఏమైనా షేర్ చేస్తే కళ్యాణ్కే చేస్తారు కానీ తనూజకు చెయ్యరు కదా. సో మరి తనూజ అందుకే ఇమాన్యుయల్తో బాండింగ్ పెట్టుకుందాం అనుకుందా, ఏమైనా హింట్స్ వచ్చినందుకు ఇలా చేస్తుందా ఏంటనేది మనకు ఫర్దర్గా తెలుస్తుందండి. ఆన్ నామినేషన్స్లో అంతవరకు నువ్వు కూల్గా మామూలుగా మాట్లాడి ఇక్కడ వచ్చేవరకు ఎందుకు అంత ఎగిరిపడుతున్నావు? పోనీ మాట్లాడినాక నువ్వైనా సైలెంట్గా ఉన్నావు అంటే మళ్ళీ వెళ్ళాక సారీ చెప్తున్నావు నామినేషన్స్ తర్వాత.
సారీ చెప్పినావంటే నువ్వు తప్పు చేసినావని ఫీల్ అవుతున్నట్టే కదా. బిగ్ బాస్ చెప్తాడు కదా ఏదైనా ఉంటే నువ్వెందుకు చెప్తున్నావు, పోనీ జోక్ వేస్తున్నావు అంటే జోక్ వేస్తున్నా నవ్వు నవ్వు అని ఒక ఎటకారంగా అనడము, కోపం వస్తుంది అరే సరే కోపపడు, బాధ అనిపిస్తుంది బాధ బాగానే కూర్చున్నావు కదా పిల్లో వేసుకుని అని కొంచెం ఎందుకో చిరాగ్గా ఇరిటేటింగ్గా మాట్లాడినట్టుగా అనిపించింది. ఇది మీకు అనిపించిందా లేదనేది కమెంట్ చేయండి. తనుజ ఫ్యాన్స్ అయినా సరే అండి, మీరు క్లియర్గా అక్కడ చూసిన దాన్ని బట్టి చెప్పండి. ఫ్యాన్స్ అయినంత మాత్రాన్ని మనం గుడ్డిగా అలా ఫ్లోగా వెళ్ళకూడదు కదా. అక్కడ తప్పున్న దగ్గర తప్పని మాట్లాడుకోవడంలో తప్పే లేదు. నిజంగా చెప్పండి, డిమాండ్ దగ్గర మాట్లాడిన తీరు తనుజకు ఎంతమందికి నచ్చిందా లేదనేది ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నువ్వు నీ కోసం గేమ్ ఆడు, ఒకరి కోసం ఆడితే ఎన్ని రోజులు, 7 వీక్స్ నుంచి నాకు కెప్టెన్సీ టాస్క్ రావట్లేదని చెప్పి నువ్వు ఇన్ని రోజులుగా చెప్పి మరి ఇట్లా మాట్లాడడం ఏంటంటే, ఆడ నేను ఒక్కనే కాదు రీతు కోసం సపోర్ట్ చేద్దాం అనుకుంది, టీంలో ఉన్న వాళ్ళు కూడా. మరి ఈ క్లారిటీ అప్పుడే ఇవ్వచ్చు కదా డెమాన్. డెమాన్ ఈరోజు చాలా కూల్గా ఒబీడియంట్గా మాట్లాడు, కానీ కొన్ని దగ్గరలో తను ఓవర్ కాన్ఫిడెన్స్ ఎట్లయిపోతుందంటే క్లారిటీ ఇవ్వడు. ఆ క్లారిటీ ఇవ్వని దగ్గరనే డెమాన్ అంత పాయింట్స్ అంతా మిస్ అయిపోతుంది. అతని గేమ్ కూడా ఎలివేషన్ రాకపోవడానికి రీజన్ ఇదే. ఎందుకు అంత క్లారిటీ ఇవ్వకుండా కన్ఫ్యూజ్గా ఉంటాడో ఏంటో. నువ్వు నీ కోసం ఆడతావని చెప్పి నేను చేస్తున్నాను చెప్పి నామినేట్ చేసేసింది. నెక్స్ట్ సంజన గారిని మీరు లాస్ట్ వీక్ మీరు స్ట్రాంగ్ అని చెప్పి అక్కడ అనవసరంగా సేఫ్ గేమ్ ఆడింది సంజన గారు. అదే రీజన్ ఇక్కడ తనుజ తీసుకొచ్చి నీకన్నా ఇమాన్యుల్ ముందున్నాడు, కానీ ఇమాన్యుల్ అయితే నేను నామినేట్ చేయను అంటే మీకు ఒకరు బాండింగ్ ఎలా ఉంటారో మాకు ఇక్కడ కొన్ని బాండింగ్స్ ఉంటాయి కదా, గేమ్ని గేమ్ లాగానే చూడండి అని చెప్పి ఇక్కడ నామినేట్ చేస్తుంది తనుజ. రెండో నామినేషన్ సంజన గారికి. సంజన గారు కూడా క్లారిటీ ఇచ్చారు, నేను ఇమాన్యుల్ని నామినేషన్లోకి చూడాలనుకోవట్లేదు, తేవాలనుకోవట్లేదని. ఇలా నామినేషన్ తర్వాత సుమనన్న వచ్చి రీతుకు అండ్ డెమాన్కి చెప్పిన పాయింట్స్ అయితే అసలు మామూలు కాదు. ఆమె వాయిస్ నచ్చట్లేదంట, నువ్వు ఇట్లా అరవడం నచ్చట్లేదంటే ఒక్కొక్కరు ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు నీలాగా అందరు కూర్చొని మాట్లాడాలంటే మాట్లాడరు కదా సుమనన్న. నెక్స్ట్ డెమాన్ కోసం కూడా నువ్వు స్ట్రాంగ్ కాకపోతే నువ్వు ఇబ్బంది పడుతున్నావు, నువ్వు వెళ్ళి ఇంట్లో రెస్ట్ తీసుకోండి. ఏం పాయింట్స్ సుమనన్న ఇలాంటి సిల్లీ నామినేషన్ చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు ఇంతమంది డెమాన్కి సంజన గారికి రిపీటెడ్గా నామినేట్ చేయకపోతే సుమనన్న మీరు ఏం గేమ్ ఆడుతున్నారు, మీరు ఏంటని ఒక్కరు కూడా ధైర్యంగా చెప్పే దమ్మే లేదా, ఒక్కరికి కూడా లేదు. నెక్స్ట్ డెమాన్ నామినేషన్స్ ఫస్ట్ తనుజ గారికి, నువ్వు ఫస్ట్ అక్కడ నామినేట్ చేస్తా అని చెప్పి ఇంత ల్యాక్ చేయడము, ఇక్కడ అంత ఎక్స్టెన్షన్ చేయడం అవసరం లేదు, నువ్వు డైరెక్ట్ నామినేట్ చేసింటే బాగుండు. ఎందుకంటే తను ఆల్రెడీ బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడుతున్నాడు, అంతసేపు కూర్చోవడం తనకే కష్టం, అక్కడ ఎవరికో కన్నా ఫస్ట్ తనకే కష్టం కాదనంటే నేను ఇప్పుడు తనతో మామూలుగా ఒకటి సార్ట్అవుట్ చేసుకుందాన్ని మాట్లాడదాం అనుకుంటా, అది ఎమోషనల్ అయిపోతుందో కామెడీ అయిపోతుందో. ఇంకొకటి ఎవరెవరు దూరుతారు, ఎవరెవరు ఎందుకు నువ్వే ఫస్ట్ మధ్యలో దూరి మాట్లాడుతావు, అందుకే నేను ఇక్కడ సార్ట్అవుట్ చేసుకోవాలనుకోండి. ఇదైతే తప్పండి తనుజ గారు. ఇప్పుడు నువ్వు ఒకవేళ మధ్యలో వచ్చి నీకు అంత ఇబ్బందిగా అనిపిస్తే నేను కాసేపు పర్సనల్గా మేము మాట్లాడాలనుకుంటున్నాం అని చెప్తే ఎవరు రారు కదా, ఆయనతో కామన్ సెన్స్ లేకుండా అయితే ఎవరు ఉండరు కదా. ఇప్పుడు బ్యాక్ పెయిన్తో అతను సఫర్ అవుతున్నప్పుడు కొంతమందికి అక్కడ ఇష్యూస్ ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఇక్కడ సార్ట్అవుట్ చేసుకోవడం మాత్రం తప్పండి. నీకు అందరూ సపోర్ట్ ఉన్నా కూడా నువ్వు సపోర్ట్ లేదన్నది అదే. ఇంకా అప్పుడు పాయింట్ ఇక్కడ తీసుకుని వచ్చిన డెమాన్ కూల్గానే డీల్ చేశారు, కానీ ఇక్కడ తనుజ హైపర్ అయిపోయింది. అవును మీ అందరి సపోర్ట్తోనే నేను ఈ రోజు ఉన్న సపోర్ట్తోనే నేను ఉంటున్నానని చెప్పి thanks చెప్తే ఇదే వద్దు, నేను సపోర్ట్తోనే ఉన్నావు ఆడావు అన్నా కానీ సపోర్ట్తోనే ఈ రోజు ఈ స్థితిలో ఉన్నావని నేను అనలేదు అని అంటే ఫస్ట్ నీ ఆట నువ్వు వాడు, ఊకే ఫ్లిప్ అవ్వకు, బటర్ఫ్లై లాగా అస్సలు స్కిప్ చేయకంటే. నిజమే ఇతనికి ఫ్లిప్పింగ్ పర్సనాలిటీ అయితే ఉంది, ఎందుకంటే ఏ దాని మీద కాన్స్టెంట్గా అయితే స్టిక్ అన్నవి ఉండడు.
మాట మాటకు సందర్భాన్ని బట్టి మారుస్తుంటాడు, ఒప్పుకుంటాడు, ఒప్పుకున్నట్టు ఉంటాడు. ఇక్కడ ఆవేశంగా వెళ్ళి తనుజ తనది తన మీద కొట్టుకోవడం మాత్రం తప్పు. ఎందుకంటే నామినేషన్స్ ప్రక్రియకి రెస్పెక్ట్ ఇవ్వాలి. తనుజ అయితే అలా చేయకుండా ఉండాల్సింది. అసలు ఇక్కడ డెమాన్ గురించి ఏం పోర్ట్రే చేద్దాం అనుకుంటుంది తనుజ? ఎందుకంటే ఇప్పుడు అంత హట్టింగ్గా మాట్లాడకూడని మాటలు మాట్లాడింది అయితే ఏం లేదు కదా. డెమాన్ వెళ్ళి తనునంతా తన అంత హట్ చేసుకోవాల్సిన అవసరం ఏంది? ఇక్కడ ఏం అనాలనుకుంటుంది? ఫస్ట్ నుంచి ఇక్కడ చిరాగ్గా మాట్లాడింది తనుజనే అండి. ఇది కరెక్టా కాదనేది జెన్యున్గా ఒపీనియన్ పెట్టండి, కానీ మీరు ఇట్లా చెప్పారు అట్లా చెప్పారని మాత్రం కమెంట్స్ సెక్షన్లో నెగిటివ్ కమెంట్స్ పెట్టకండి. ఎందుకంటే తనుజ ఫ్యాన్స్ అయినంత మాత్రాన ఆమె తప్పును మనం చూడాలి, చెప్పాల్సిందే కదండి. ఎవరిదైనా ఏది జరిగితే అది క్లియర్గా మాట్లాడుకోవాలండి. ఇంకో నామినేషన్ ఇమాన్యుయల్ అన్న రివెంజ్ నామినేషన్ అని అన్నట్టుగా అన్నాక నువ్వు నామినేషన్స్లోకి నువ్వు కూడా వస్తే బాగుండు అనేసరికి ఏమన్నా నామినేషన్స్ ఇక్కడ ఇమాన్యుయల్ లోపల గుండె వణికిపోతుండొచ్చు, ఏంటి నామినేషన్స్లోకి తెస్తున్నాడు, ఏంట్రా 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 అని భయపడుతున్నట్టుగానే ఉంది. కాకపోతే బయటికి నవ్వుతూ యాక్ట్ చేసేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వి భరణి గారు అయితే మరీ వచ్చి దండం పెట్టాడు, ఏంట్రా అయ్యా నీ నామినేషన్కి అని చెప్పి. ఆ తర్వాత ఇంకా మార్చుకొని ఒపీనియన్ మళ్ళీ సంజన గారు మీరు అనడం కరెక్ట్ కాదండి, నువ్వు నాకు పర్సనల్గా చెప్పినా బాగుండు కానీ మీరు అలా చెప్పొద్దు, ఇంకొకటి మీరు నామినేషన్స్ వేరే అనుకొని చెప్పి ఇక్కడ సింపుల్గా మా ఇద్దరి మీదనే రుద్దేశారని చెప్పి సంజన గారి మీద నామినేట్ చేశాడు. ఫైనల్గా కళ్యాణ్ కెప్టెన్ని ఒకరిని డైరెక్ట్ నామినేట్ చేయమంటే ఇమాన్యుయల్ని చేయకుండా కళ్యాణ్ భరణి గారిని చేసి తప్పు చేశారా అని అంటే నాకు అనిపించినంత వరకు నా ఒపీనియన్ చెప్తున్నానండి. ఇప్పుడు ఇమాన్యుయల్ ఫ్రెండ్గా ఉన్నాడు, క్లోజ్గా ఉన్నాడు, ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తున్నాడు. ఈవెన్ మొన్న కెప్టెన్సీ టాస్క్లో కూడా సపోర్ట్ చేశాడు. అంత సపోర్ట్ చేసిన పర్సన్కి నామినేట్ ఖచ్చితంగా చేయడు కాబట్టి భరణి గారిని చేసింది. ఇక్కడ ఏమైనా తప్పు అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. భరణి గారు మొన్న ఫజిల్ టాస్క్లో మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అయ్యారంటే నిజంగా అండి ఆ టాస్క్ని కంపేర్ చేసి నామినేట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయనకుండే ఆ స్ట్రెస్, వాళ్ళ అమ్మాయికి ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఆ స్ట్రెస్లోనే ఈ రోజు కూడా క్లియర్ చెప్తున్నాడు, నేను అక్కడ ఓవర్గా స్ట్రెస్ ఫీల్ అయ్యి అందుకే నేను కరెక్ట్గా ప్రాపర్గా ఆడలేకపోయినానని చెప్పాడు. ఫైనల్గా నామినేట్ చేశాడు. ఇక్కడ కెప్టెన్ కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ తప్ప అందరు నామినేషన్స్లోకి వచ్చారు. తర్వాత తనుజ బాధ ఏంటి అంటే ఈరోజు కొంచెం ఓవర్గా మాట్లాడినట్టుగా రియాక్ట్ అయ్యానేమో, అనవసరంగా అరిచానేమో, ఏడ్చానేమో, ఇట్లా అరవడం కూడా అమ్మకు నచ్చదు, ఏమనుకుంటుందో ఏదని అలా ఫ్యామిలీని గుర్తు తెచ్చుకుంది. తన చెల్లి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది కదా, అక్క కూడా వెళ్ళిపోయింది కదా, అమ్మ నుంచి ఒక ఫోన్ కాల్ మాట్లాడింటే బాగుండు, ఇలా నేను అనవసరంగా ఓవర్గా రియాక్ట్ అయినా అవ్వడం కూడా అమ్మకు నచ్చదని చెప్పి బాధపడుతుంటే ఇక్కడ సంజన గారు వచ్చి ఓదారుస్తారు, ఏం కాదులే అని చెప్పి. తర్వాత కిచెన్లో వచ్చి చెప్తుంది డెమాన్కి సారీ చెప్పినానని కూడా చెప్తుంది. అందుకే ఇప్పుడు ఆమె అర్థమవుతుంది కదా అక్కడ ఎందుకు అంత ఓవర్గా రియాక్ట్ అవ్వడం, ఇక్కడ వచ్చి ఇంత మరి సారీ చెప్పి మాట్లాడుకోవడం, ఇదేదో అక్కడనే ఆలోచించుకుంటే బాగుండేది కదా. అసలు పర్సన్ అగ్రెసివ్గా మీ ముందు అలా ఇలా మాట్లాడితే మీరు కూడా అగ్రెసివ్ అవ్వడంలో తప్పు లేదు, కానీ అతను డిమాన్ చాలా కూల్గా మాట్లాడుతున్నప్పుడు నీకు ఫిజికల్ టాస్క్లు ఆడడం ఒకటే తప్ప నీకు బుర్ర లేదు ఏంది లేదని ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదండి. అసలు దీనిపై మీ ఒపీనియన్ అండ్ తనూజ గారు ప్రవర్తించిన తీరు ఈ రోజు అసలు మీకు ఏమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా వీడియోని లైక్ చెప్తూ ఒక లైక్ చేసి చూడండి. అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నామినేషన్స్ తర్వాత జరిగిన డిస్కషన్ మిడ్ నైట్ టాక్స్లో మరో వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ అండి. Thank you అండి.